బోలో అంబేద్కర్ మహారాజ్ కి, బాబాసాహెబ్ మహారాజ్ కి జై భీమ్, జై భీమ్. అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. రిపబ్లిక్ డే అంటే చాలామంది తెలియట్లేదు. మా జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే ఇది గణతంత్ర దినోత్సవంగా మనకు మనమే ప్రకటించుకున్న రోజు అన్నాడు. అయితే వాస్తవానికి రిపబ్లిక్ డే అంటే ఈ రోజు నుంచి, అంటే మనకి ఆగస్టు 15 స్వతంత్రం వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వదిలి వెళ్ళిపోయారు. కానీ అప్పటి వరకు పరిపాలన అంతా కూడా బ్రిటిష్ రాజ్యాంగం ప్రకారం జరిగింది. అంతకుముందు మొఘల్ రాజ్యాంగం ప్రకారం జరిగింది. అంతకుముందు మనుధర్మశాస్త్రం ప్రకారం జరిగింది. కానీ బ్రిటిష్ వాళ్ళని ఈ దేశం నుంచి వెళ్ళగొట్టిన తర్వాత ఈ దేశానికి నవంబర్ 26వ తారీఖున బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన ఎంతో కష్టపడి, ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి, ఎన్నో అవమానాలు పడి ఈ భారత రాజ్యాంగానికి ప్రపంచంలోనే అత్యంత పెద్ద రాజ్యాంగంగా ప్రపంచంలోనే పేరుగాంచిన రాజ్యాంగాన్ని ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించి ఆయన నవంబర్ 26న భారత గవర్నమెంట్కి అందించారు. అంబేద్కర్ గారు అంత కష్టపడి ఆయన జీవితాన్ని మొత్తం త్యాగం చేసి రాసిన రాజ్యాంగాన్ని జనవరి 26వ తారీఖు నుంచి మన పార్లమెంటు ఆమోదించి అమల్లోకి పెట్టడం జరిగింది. ఆ కారణంగానే ఈ రోజుకి రిపబ్లిక్ డే అని పేరు వచ్చింది. ఈ విషయం ఇంకా చాలామందికి కూడా తెలియట్లేదు. భారతదేశం ఈ రోజున ఇలా నడుస్తుంది అంటే, ఇలా ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఈ కార్యవర్గం అంతా నడుస్తుందంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి ఈరోజు కేవలం అంబేద్కర్ గారి జీవితంలో ఆయన సాధించిన గొప్పతనానికి నిదర్శనం. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి ఒక్కరూ ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ గారినే గుర్తు చేసుకుంటారు. అంత గొప్ప స్థానం కలిగిన అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఆయనకి ఈ రోజున ఘన నివాళులు తెలియజేస్తూ అంబేద్కర్ గారి వారసులుగా మేమందరం చెప్పుకోవడానికి ఎంతో గర్వపడుతున్నామండి. ఇంత మంచి శుభ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ రాష్ట్రంలో రాజ్యాంగాన్ని మొత్తం అమల్లో లేకుండా, రిపబ్లిక్ డే అనే దానికి అర్థం లేకుండా సొంత రాజ్యాంగాన్ని, రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని తొంగలో తొక్కిన జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి మేము కార్యాచరణ ప్రకటిస్తున్నాం.
ఫిబ్రవరి 3వ తారీఖున కాకినాడ అంబేద్కర్ భవన్లో మేము ఒక సమావేశం నిర్వహించబోతున్నాం. అది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించింది. ఇప్పటివరకు ఈ రాష్ట్రంలో ఎస్సీల మీద, బీసీల మీద, మైనారిటీల మీద, బడుగు బలహీన వర్గాల మీద జగన్ చేసే ప్రతి దాడిని గ్రామ స్థాయిలో మేము వాళ్ళందరికీ తెలియజేయబోతున్నాం. ఖచ్చితంగా జరిగిన ప్రతిదానికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు చూపిస్తాం. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ప్రతి నియోజకవర్గానికి మేము వస్తాం. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిలో చైతన్యం కల్పించి ఈ 3వ తారీఖున జరిగే కార్యక్రమానికి, ఆ సమావేశానికి మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తాం. కొన్ని ప్రాంతాలకు రాగలం, కొన్ని ప్రాంతాలకు రాలేం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇదే ఆహ్వానంగా తీసుకుని 3వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి కాకినాడలో ఉన్న అంబేద్కర్ భవనం, కలెక్టర్ ఆఫీస్ దగ్గరలో ఉంటుందండి. అంబేద్కర్ భవన్కి 3 గంటలకు మీరు చేరుకుంటే 2-3 గంటలు అక్కడ మీటింగ్ ఉంటుంది. జరిగిన ప్రతి అన్యాయం మీద మీ అందరికి కూడా ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. మీ మీ గ్రామాల్లోకి వెళ్ళి మన రాష్ట్రాన్ని, మన రాజ్యాంగాన్ని, మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కాపాడుకునే బాధ్యత మనందరం తీసుకోవాలని మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్, బోలో అంబేద్కర్ మహారాజ్ కి, బాబాసాహెబ్ మహారాజ్ కి.